అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి success is a journey, not a destination. మనలో చాలామంది success అంటే ఒక చివరి గమ్యం, ఒక స్థానం అని అనుకుంటారు. కానీ నిజమేమిటంటే success అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణం మనకు నేర్పే పాఠాలు, మనలో వచ్చే మార్పులు, ఇవే అసలు విజయానికి నిర్వచనం. గమ్యం కన్నా ప్రయాణం ముఖ్యం. ఒక పర్వతం ఎక్కే వ్యక్తిని ఊహించండి. అతనికి టాప్ చేరుకోవడం లక్ష్యం. కానీ అతను ఎక్కిన ప్రతి అడుగు, చూసిన ప్రతి దృశ్యం, ఎదురైన ప్రతి సవాళ్ళు, ఇవన్నీ ఆ అనుభవాన్ని విలువైనదిగా మారుస్తాయి. అలాగే మన లక్ష్యం చేరుకోవడం కంటే దానికోసం చేసిన కృషి మన అసలు గెలుపు. ప్రతి అడ్డంకికి ఒక పాఠం. ప్రయాణంలో అడ్డంకులు తప్పవు. ఫెయిల్యూర్స్, డిసప్పాయింట్మెంట్స్, ఇవి మనసు ఆపడానికి కాదు, మనకు నేర్పడానికి వస్తాయి. ప్రతి ఫెయిల్యూర్ ఒక లెసన్, ప్రతి స్ట్రగుల్ ఒక స్టెప్ ఫార్వర్డ్. చిన్న విజయాలను గుర్తించండి. మనం తరచుగా పెద్ద గోల్పై మాత్రమే దృష్టి పెడతాం. కానీ మార్గంలో వచ్చిన చిన్న చిన్న విజయాలను గుర్తించి సెలబ్రేట్ చేసుకోవాలి. ఇవే మనకు ఎనర్జీ ఇస్తాయి, motivation పెంచుతాయి. ప్రాసెస్ని ఆస్వాదించండి. కేవలం చివరి ఫలితాన్ని ఆశించి కష్టపడితే ప్రయాణం అందం మిస్ అవుతుంది. మీరు ఏ పని చేస్తున్నా ఆ ప్రాసెస్లో ఆనందం కనుక్కోండి. అప్పుడు success అనుభూతి ప్రతిరోజు వస్తుంది. Self growth is real success. Success అంటే కేవలం destination చేరుకోవడం కాదు. మీ ప్రయాణంలో ఎంత నేర్చుకున్నారో, ఎంత డెవలప్ అయ్యారో అదే నిజమైన success. మీరు నిన్నటి కంటే ఈరోజు మంచి వ్యక్తి అయితే మీరు ఇప్పటికే విజయవంతులే. కాబట్టి గుర్తుంచుకోండి, success is a journey, not a destination. గమ్యం చేరుకోవడం ఒక క్షణం మాత్రమే, కానీ ప్రయాణం మాత్రం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.